గుంటూరు జిల్లా తెనాలి మండలం నందివెలుగు గ్రామంలో వైసీపీ నేతలు రెచ్చిపోయారు. TDP కార్యకర్త ఇంటి గేటుకు అడ్డంగా గోడ నిర్మించారు. గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్త కుటుంబం ఊరెళ్లి వచ్చేసరికి వారి ఇంటి గేటుకు అడ్డంగా రోడ్డుపై గోడ నిర్మించారు. వైసీపీ ఎంపీటీసీ సభ్యుడు షేక్ సిలార్ జానీ బాషా, వైసీపీ యువజన నేత షేక్ అలీముద్దీన్తో కలిసి ఈ దారుణానికి పాల్పడ్డారని TDP కార్యకర్త ఆరోపించారు.
షేక్ శిలాజాని బాషా గారు ఎంపీటీసీ, వేరే యువజన కార్య కార్యకర్త షేక్ అలీముద్దీన్ గారు కక్షపూరితంగా వ్యవహరించి నా ఇంటిలో నుంచి బయటకు వెళ్లకుండా ఇంటి గేటు ఎదురు గోడ నిర్మించారు. అది పంచాయతీ బజారు. ఆ పంచాయతీ బజార్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఉంది. మేము ఈ స్థలం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మా నాన్నగారు తీసుకున్నారు. తర్వాత నాకు రెండు వేల ఇరవైలో రాసి ఇచ్చారు. రాసి ఇచ్చిన తర్వాత నేను ఇల్లు కట్టుకున్నాను. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి ఇంట్లో ఉంటున్నాను. అప్పటి నుంచి నా మీద గత ప్రభుత్వ హయాంలో కూడా ఇలాంటి అరాచకాలు జరిగినాయి. నేను పంచాయతీలో కంప్లైంట్ ఇచ్చాను, కానీ దాని గురించి ఏ విధంగా సానుకూల పరిష్కారం నాకు కుదరలేదు. ఇప్పుడు నేను TDP కార్యకర్త కాబట్టి ఇలాంటి చర్యలు పాల్పడ్డారు. నేను మొన్న పెళ్లి సందర్భంగా గురువారం నాడు సత్తెనపల్లి వెళ్ళాను. వచ్చేసరికి ఈ విధంగా చేసి ఉంది.